This is Vijay Kumar Naramala, VIPI-Talks షోకి welcome. ఇప్పటివరకు కూడా మీరు నా ఛానల్ చూడనట్లయితే, మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఎక్కువగా సబ్స్క్రైబ్స్ ఉంటే మనం చెప్పే వార్తలు కావచ్చు, సమస్యలు కావచ్చు, పబ్లిక్లోకి, ప్రభుత్వానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. స్థాపించి 20-25 రోజులు కూడా ఇంకా అవ్వలేదు, ఇంకా నెల పూర్తి అవ్వలేదు. ఇప్పటికే చాలా సమస్యలు మనం ఛానల్ ద్వారా, ఈ VIPI-Talks ద్వారా మనము ప్రజలకు తెలియజేశాం. అట్లాగే ప్రభుత్వానికి, అధికారులకు తెలిసి కొన్ని సమస్యలు పరిష్కారం కూడా అయినాయి. నేను చేసే ప్రతి వీడియోలో ఏదో ఒక విషయం ఉంటుంది ప్రజలకు ఉపయోగపడేది, ముఖ్యంగా విద్యకు సంబంధించి. ఈ రోజున ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులకి ఒక విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలిసి ఈ విషయమై మీకు పెద్దగా అవగాహన ఉండకపోవచ్చు. సరే, కొంతమంది తల్లిదండ్రులకు ఉంటే ఉండొచ్చు. ముఖ్యంగా విద్యార్థులు అంటే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో, తల్లిదండ్రుల పిల్లలు తప్పకుండా విద్యా సంస్థల్లో వాళ్ళకి పెన్ ఐడి, అలాగే అపార్ ఐడి చేపించే ప్రయత్నం చేయాలి. అసలు ఏంటి పెన్ ఐడి అంటే ఏంటి, అపార్ ఐడి అంటే? ఇది చాలా ముఖ్యమైపోయింది ఈ రోజుల్లో. ముఖ్యంగా ఉన్నత విద్యకు వెళ్తున్నప్పుడు, ఇంజనీరింగ్ కళాశాలకు వెళ్తున్నప్పుడు అపార్ ఐడి అడుగుతున్నారు. ఆపార్ అనేది కేంద్రానికి సంబంధించింది, అలాగే పెన్ అనేది మనకి ఇక్కడ మన రాష్ట్రానికి సంబంధించింది. పెన్ అంటే దాని actual meaning permanent educational number అనేది ఒకటి. స్కూల్లో చదువుతున్నప్పుడే, అంటే ఏ తరగతిలో అయితే వాళ్ళు జాయిన్ అయ్యారో అప్పటి నుండి ఆ స్కూల్లో అంతా కూడా వాళ్ళ సంబంధించిన విద్య అంతా పర్మనెంట్ ఎడ్యుకేషనల్ నెంబర్ మనం మీరు ఒకటి ఐడి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది విద్యా సంస్థలో మాత్రమే చేస్తారు. మీరు విద్యా సంస్థకు వెళ్ళి అక్కడ విద్యాధికారులు కావచ్చు, లేకపోతే అక్కడ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, వాళ్ళని అడిగి మరీ మీ పిల్లల పెన్ ఐడి చేయించుకునే ప్రయత్నం చేయాలా. అట్లాగే పెన్ ఐడి అంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ వచ్చిన తర్వాత మీరు ఆ నెంబర్ ఆధారంగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం మరి ఆపార్ ఐడి ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్ ఐడి అండ్ ఆపార్ ఐడి విద్యార్థులకు చాలా ముఖ్యమైనది. భవిష్యత్తులో మీరు ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా మరి ఈ ఐడీలు రెండు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇప్పటివరకు 2020లో మరి పెన్, ఆపార్ ఐడిని ఇంట్రడ్యూస్ చేశారు. సరే, దానికంటే ముందు చేసుకునే వారంటే మీరు విద్యాధికారి దగ్గరికి వెళ్ళి మీరు చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఇప్పుడు చదువుతున్న పిల్లలు చదువుతున్న విద్యా సంస్థల్లో, ముఖ్యంగా స్కూల్స్లో చదువుతున్న పిల్లలు మరి వాళ్ళు ఇక్కడ పెన్ ఐడి తీసుకుంటే, అట్లాగే దాని ద్వారా ఆపార్ ఐడి ఆధార్ లాగానే 12 అంకెల నెంబర్ ఉంటుంది. మరి విద్యార్థికి మీ పిల్లలకు సంబంధించిన పూర్తి విద్యా ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే వాటి సర్టిఫికేట్స్, వాళ్ళ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా మనకు అది మొదట పెన్లో, ఆ తర్వాత ఆపార్లో చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలా జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే, పెన్ అండ్ ఆధార్ కార్డ్ ఆధారంగానే ఆపార్ చేస్తారు. మీరు పెన్లో ఉన్నట్టుగానే ఆధార్లో ఉండాలి, ఆధార్లో ఉన్నట్టుగా పెన్ ఉండాలి. ఏ కొంచెం తేడా కనిపించినా కూడా మీకు అది ఆపార్ రెగ్యులర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ విషయంలో మీరు తల్లిదండ్రులు కొంత సమయం తీసుకొని మీ పిల్లలందరూ కూడా పెన్ను చేసే ప్రయత్నం చేయండి. దాని ద్వారా ఆపార్ కూడా చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పుడు చూస్తున్నాం, ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్లో ఆపార్ ఐడి అడుగుతున్నారు. ఆపార్ ఐడి ద్వారానే, పెన్ ఐడి ద్వారానే మరి విద్యార్థుల క్వాలిఫికేషన్స్, వాళ్ళు ఏమేమి చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు అని చెప్పి. ఎందుకంటే విద్యార్థులు కామన్గా కొన్ని సంవత్సరాలు ఒక స్కూల్లో, కొన్ని సంవత్సరాలు ఒక స్కూల్లో, కొన్ని సంవత్సరాలు ఒక స్కూల్లో ఇట్లా వాళ్ళు చదువుతూ విద్యా సంస్థలు మారుతుంటారు. ఏ విద్యా సంస్థ మారారు ఏంటనేది పూర్తి వివరాలు మీరు పెన్లో ఉంచితే పెన్ ఆధార్ కార్డు ఆధారంగా ఆపార్ జరుగుతుంది. ఇక్కడ చాలా సమస్యలు ఇప్పటికైతే ఇంకేం సమస్యలు మొదలు అవ్వలేదు, కానీ భవిష్యత్తులో అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీకు నేను విజయ్ కుమార్ నార్మల్ సలహా ఇస్తున్నాను తల్లిదండ్రులకి, మీరు కొంత సమయం తీసుకుని మీ పిల్లల పెన్ ఐడిని అట్లాగే ఆధార్ ఐడిని మీరు, సో తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల పెన్ ఐడి తీసుకోండి, permanent education number, ID number తీసుకోండి. దాని ద్వారా ఆపార్ చేసుకుంటే మీకు పర్మనెంట్గా, అంటే మీ పిల్లలకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. కాబట్టి మీరు చేపించే ప్రయత్నం చేయాలి. దీన్ని ఏమాత్రం అజాగ్రత్త చేయకండి. ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పటికే ఇంజనీరింగ్ కాలేజీలో ఆపార్ కార్డు అడుగుతున్నారు. మీరు నిర్లక్ష్యం చేయకుండా మీ పిల్లలు చదువుతున్న విద్యా సంస్థలు వెళ్ళి ముందుగా పెన్ ఐడి తీసుకొని, అట్లాగే పెన్ ఐడిలో ఉన్న సమాచారము, అట్లాగే ఆధార్ కార్డులో ఉన్న సమాచారం సరిగ్గా ఉన్నా లేదో చూసుకోండి. ఇవి రెండు సరిగ్గా ఉంటేనే మీకు ఆపార్ ఇవ్వడం జరుగుతుంది. ఆపార్ కూడా ఆధార్ నెంబర్, ఆధార్ లాగానే 12 సంఖ్యల నెంబర్తో ఒక ఐడి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి వన్స్ మీరు ఆ ఐడి తీసుకున్నట్లయితే ఆ ఐడి నెంబర్ కొట్టేస్తే పిల్లల చదువు అంతా, అంటే ఎక్కడ విద్య ప్రారంభం అక్కడ నుంచి ఇప్పటి వరకు ఉన్న మొత్తం డీటెయిల్స్, సర్టిఫికెట్స్ ఎక్కడ మనం చూపించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ నెంబర్, ఆపార్ నెంబర్ చెప్పిన, పెన్ ఐడి చెప్పిన దాని ద్వారా మరి అధికారులు వాళ్ళ పిల్లలకు సంబంధించిన టీసీలు కావచ్చు, మెమోలు కావచ్చు, అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. భవిష్యత్తులో ఉద్యోగాల సమయంలో ఇవి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు కొంచెం సమయం తీసుకొని తల్లిదండ్రులు మరి ఆపార్ని, పెన్ ఐడిని చేపించే ప్రయత్నం చేయాలా. నేను విజయ్ కుమార్, తప్పకుండా ఈ ఛానల్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మంచి కార్యక్రమాలు, మంచి సమాచారం నా VIPI-Talks ద్వారా మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. నమస్తే.